హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మేము పెళ్ళికెళ్ళి వస్తూ వస్తూ మామిడి తోటకైతే వచ్చేసామండి. ఇక్కడ లైవ్లో మామిడికాయలు కోసుకొని తీసుకువెళ్ళొచ్చు అంట. నేనైతే ఎప్పుడూ రాలేదు, చూద్దామని వచ్చాము. ఇది ఎక్కడో మీరు కూడా చూస్తారా? అడ్రస్ చెప్తానులేండి, వచ్చేద్దరు కానీ. చెట్టు మీద కాయ మనకు నచ్చిన కాయల్లా కోసుకోవచ్చు అంటండి. మనం తోటలోకి వెళ్ళిపోయి మన కంటికి నచ్చిన కాయ, చెట్టు మీద కాయ కోసుకొని తీసుకొచ్చి వాళ్ళకి డబ్బులు ఇచ్చేసి మనం బయటకు వచ్చేయచ్చు. వాళ్ళు కోసి ఇవ్వటం లేకపోతే ట్రైల్లో ఉండటం కాదు. అలాగే ట్రైల్లో కూడా ఉంటాయి, ఒకవేళ అవి నచ్చినా తీసుకోవచ్చు అంట. చెట్టు మీద కాయ వదిలేసి ట్రైల్లో ఎవరు తీసుకుంటారు? అదిగోండి, వాళ్ళేమో వాచ్మెన్ గుమాస్తా ఉన్నారు ఇక్కడైతే. మేము మా అత్తయ్యగారు వాళ్ళు, మా ఆడపడుచోళ్ళు మేము వచ్చామండి. 3 బళ్ళు వేసుకొని అయితే వచ్చాము తీసుకుందామని. నేనైతే ఫస్ట్ అండి, మా ఆడపడుచోళ్ళు అయితే ఇది మూడోసారి అంట రావటం. మా అత్తయ్యగారు వాళ్ళు మేము అయితే ఫస్ట్ టైం వచ్చాము. వాళ్ళు తీసుకొచ్చి మాకు కాయలు అయితే ఇచ్చారు. ఈ తోటలో కాయలు మేము తిన్నాం, కానీ తోటలోకి అయితే ఎప్పుడు రాలేదు. ఎప్పుడు రమ్మని అడుగుతారు, రాలేదు. ఇప్పుడు వచ్చాము. ఎందుకు అంటే మీకు కూడా చూపించేద్దామని. ఇగోండి, నాకు దారిలో ఈ కాయలే నచ్చేసాయి. తింగరగా ఆ కాయలు ఎందుకు పట్టుకుంటున్నావు అని మా ఆడపడుచు నన్ను తిట్టింది, వెళ్ళిపోతుంది. సరేలే అని ఒక ఫోటో దిగేసి వదిలేసి వచ్చేసాను. అవి పచ్చికాయలు కదా ఎందుకు అంటుంది. ఇదిగోండి, ఈ కాయలు పండాయి కొంచెం అంటే అవి కూడా వద్దు వచ్చే నువ్వు యువతలుగా అంటుంది. సరేలే అని చెప్పేసి వదిలేసాను. మరి ఇంకేం చేస్తామండి, వదిలేసేలోపు కాయ అయితే కోసాను. నన్ను అందరూ తిడుతున్నారు ఇప్పుడు, ఎందుకు అంటే ఆ కాయ పచ్చిదంట, కానీ కొంచెం మెత్తగా ఉందిగా, రేపటికి బాగుంటుందిగా అంటున్నాను నేను. మీరు కూడా ఇలా తిట్లు తిన్నారా అందరూ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు? నేను అంతేనండి, డిఫరెంట్. ఇప్పుడైతే తోట లోపలికి వచ్చేసాం. నేను కూడా చిక్కం తెచ్చేసుకుంటున్నారండోయ్, చూసుకోండి.
నేను కోస్తాను కాయలు, నేను కోస్తాను కాయలు అంటున్నా. అంటుంటే నువ్వు వద్దులే అమ్మా, ఫస్ట్ కాయ పచ్చికాయ కోసావు కదా సాలదా అంటుంది మా ఆడపడుచు నా వెనకాలండి. లేదు కొయ్యను, నాకు చిక్కమియ్యి నేను కోస్తాను అని చెప్పి అడుగుతున్నాను. అదిగో వద్దు అని నన్ను తిడుతుంది చూడండి. లేదు నాకు తెలిసి నేను కోస్తానులే ఇటు, ఇవన్నీ నేను తీసేసుకున్నాను చిక్కం. ఇప్పుడు మనం మామిడికాయలు కోసేద్దామా? మీకు ఎన్ని కావాలి కాయలు చెప్పండి, పంపిస్తాము. ఆన్లైన్లో పంపించేస్తాము కాయలన్నిటినీ కూడా. చెప్పండి చెప్పండి. హాయ్ హాయ్, ఫస్ట్ టైం చిక్కంతో నేను కాయలు కోస్తున్నాను. మా ఊళ్ళో మా చిన్నప్పుడు అలాగే పిల్లలకు సెలవు వస్తే మామిడికాయ కోతకు వెళ్ళేవాళ్ళు. నేనైతే వెళ్ళలేదు, ఎందుకు మా నాన్న పంపలేదు. వద్దు నీకు మామిడికాయలు కాలితే నేను తెత్తాగా అనేవాడు. అందుకనే నేను మామిడికాయలు కోయలేదు ఎప్పుడు. ఇప్పుడే కోస్తాను ఫస్ట్ టైం. అదిగోండి, ఆ చెట్టుకెళ్ళొద్దు ఈ చెట్టుకెళ్ళొద్దు అని ఓ తినేస్తున్నారు నన్ను. ఆహా, నాకు నచ్చిన కాయ కోసుకుంటాను, కోసుకొని ఇస్తారా లేదంటే తింగరే అవి బాగోవు, ఇటు వచ్చేయి చెరుకు రసాలు కోసుకుందాము, ఆ పిచ్చికాయలు నీకు ఎందుకు అంటున్నారు. పిచ్చియో పుచ్చియో తెలియదు కదా, కంటికి బాగున్నాయి కోసేద్దామని చెప్పి నేను అటు పక్కకి ఇటు పక్కకి అయితే వెళ్తున్నాను. అలా వెళ్ళకు, మేము తీసుకెళ్తాం కదా, ఆ చివరికి వెళ్దాము రండి అని చెప్పేసి అంటున్నారు. అసలు ఆ తోటలో ఏ చెట్టుకు చూసినా కాయలు కాసేసాయండి. ఇప్పటికే చాలా రోజుల నుంచి అమ్ముతున్నారంట, అయినా సరే ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఇంకొక కాయ కోస్తానండి. నన్ను తిడుతున్నారు, పచ్చుకున్న కాయలు ఎందుకు తల్లి నీకు అని. నాకు ఇవే కావాలి, నేను ఇవే తీసుకుంటాను, నీకు ఎందుకు అని అంటే వెళ్ళిపోతుంది ఆమె. ఇదిగోండి పండికాయ కనిపించేసింది, కోసేస్తున్నాను. 5.5 ఎకరాల తోట అంటండి ఇది. ఈ 5.5 ఎకరాల తోటలో ఏ చెట్టుకైనా సరే మనకి నచ్చిన కాయ కోసుకోవచ్చు. అసలు ఎంత బాగుంటుందో ఊహించండి. 5 ఎకరాలన్నర తోటకి వెళ్ళి మనకి నచ్చిన కాయలు కోసుకొని రావటం అది చాలా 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 హ్యాపీగా ఉంటుందండి. మీరు ఈ దగ్గరలో ఉంటే ట్రై చేయండి. రాజకోతేపల్లి దగ్గరే, ఇది ఎక్కడో కాదు. చూడండి తోట కూడా ఎంత నీట్గా ఉందో. ఏమి మనకి పాములు గట్రా ఉంటాయన్న భయం కూడా లేదు, శుభ్రంగా ఉంచుతున్నారు అక్కడ.
నేను కోస్తా ఉంటే చూడండి నన్ను ఆపేస్తున్నారు, అయినా నేను కోస్తాను. అలాగంట ఒక్కొక్క కాయ తీసుకోకూడదంట అందులో నుంచి. మళ్ళీ నేను తీస్తూ ఉంటే వద్దు అలా తీయకూడదు, చిక్కం నిండిన తర్వాత ఒక చోట పెట్టుకోవాలి అంటున్నారు అని ఇంకా కాయ వదిలేసాను, తీయలేదు, చిక్కంలోనే ఉంచా. అలాగే ఎలాగోలాగ ఇంకో 2 కాయలు కోసాను. ఆ 3 కాయలు ఇంకా మొయ్యలేక ఇక చిక్కం కూడా వదిలేసానండి నేనైతే. కోసేసా. ఇకంతే, ఇంకా మొయ్యలేను కదా ఒక కాయ. అదిగో ఇంకా ఈ కాయ రావట్లేదు, చాలా ఇబ్బంది పెట్టింది నన్ను. రాలేదు, ఇంకా రాలేదు. నవ్వుతున్నారు, మామిడికాయ కోయటం రాదా నీకు, కబుర్లు చెప్తావు అని. మేము ఏడుగురం అయితే వెళ్ళాము. ఎందుకండి మా మేనల్లుడికి ఇచ్చేసాను చెక్కు, నేను మొయ్యలేకపోతున్నానని. వాళ్ళ అమ్మ అంటుంది, నువ్వైతే మొయ్యలేవు కానీ నా కొడుకు ఎంత బక్కగా ఉన్నాడు, నా కొడుకు మోస్తాడా అంటుంది. చెరుకు రసం సూపర్ అండి. ఓకేనా? అప్పటికప్పుడు చెట్టు మీద నుంచి తీసుకున్న పండు, ఆ టేస్టే వేరబ్బా. ఇగోండి ఈ చెట్టు నిండా కాయలే చూడండి. చెరుకు రసాలేనండి ఇవి కూడా. పెద్ద రసాలు అయితే ఇంకా లావుగా ఉన్నాయి, కానీ చెరుకు రసాలు బాగుంటాయి అన్నారు మా వాళ్ళు. అందుకని మేము చెరుకు రసాలు చెట్టుకే వచ్చి చూసాము, అవే కోసుకుంటున్నాం. ఇగోండి నా చేతిలో ఉన్నాయి కూడా పళ్ళే. అసలు ఏ కాయ కోసుకోవాలి ఏంటో తెలియట్లేదు. నేను పచ్చికాయలు కూడా తినేస్తున్నాను అంటున్నారు, అందుకని పక్క కాయ కొరికేశాను. పెళ్ళికి వెళ్ళి వస్తున్నాం కదా, చిరాకుగా ఉంది, నీరసం వచ్చేసింది. ఉదయం ఎప్పుడో బయలుదేరాం మేము. ప్రయాణం చేసి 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 డల్ అయిపోయింది ప్రాణం, తిరగలేకుండా ఉంది చేలో. బంగినపల్లి కాయలు మర్చిపోయానండి. నాకు బంగినపల్లి కాయలు పచ్చిగా ఉంటే ఇష్టం, కానీ నేను అవే మర్చిపోయాను. ఇంకోటి మా అత్తగారు కూడా కోసేస్తుంది, నువ్వు కొయ్యగలేంది నేను కోసుకోలేనా అని. వెళ్ళి చిక్కం తెచ్చేసుకుంది, మేము ఎవరూ ఇవ్వలేదని తెచ్చేసుకొని ఆవిడ కాయలు ఆవిడే కోసేసుకుంటాం చూడండి.
ఆవిడ కూడా అలా కంగారు పడిపోయి తీసేస్తుంది చిక్కంలో. నేను చెరుకు రసాల కాయ తింటా ఉంటే అక్కడుండే వాచ్మెన్ తాత, అది కాదమ్మా ఇదిగో రసం, ఈ పండు తిను, బాగోపోతే నన్ను అడుగు అన్నారు. అని ఆ రసం కాయ తెచ్చారు. అది కూడా సూపర్ ఉంది. ఇంకా రసం కాయ తిన్న తర్వాత ఏం కాయ తినబుద్ధి అవ్వలేదు. ఇంకోటి తెలుసా, చేలో మనం ఎన్ని కాయలైనా తినొచ్చు. మనం ఈ చెట్టు దగ్గరికి తెచ్చుకున్న కాయలు మాత్రమే లెక్క. కాయ ఎంత అనుకుంటున్నారు? 15 రూపాయలు. మేము ఈ ట్రైడ్ కాయలు అయితే తెచ్చుకున్నాం. మాకు 4 వాటాలు వేసుకున్నామండి, నలుగురికి తీసుకున్నాం. ఇదిగోండి ఈ కాయలు వచ్చి ఒక్కొక్క కాయ 15 రూపాయలు. మీకెళ్ళి అలాగే ఉంటాయా? ఇవిగోండి వాళ్ళ దగ్గర రాలిపోయిన కాయలు, మిగిలిపోయిన కాయలు ట్రైల్లో వేసి ఉంచారు. ఇవైతే కొంచెం హోల్సేల్గా తగ్గించేస్తారంట. ఎన్ని పోతాయో ఎన్ని మంచిగా ఉంటాయో వాళ్ళకే తెలీదు అంట. అందుకని హోల్సేల్గా ఇస్తారంట చెప్తున్నారు. అందుకని వీడియో తీసాను నేను. చూడడానికైతే ఇవి కూడా మనకి అమ్మే షాపుల దగ్గర దొరికే కాయల్లాగానే ఉన్నాయి చూడండి. కానీ డ్యామేజ్ కాయలు ఉంటాయంట, పాడైపోయిన కాయలు ఉంటాయంట. సరే చూస్తాను ఒకసారి అని చూస్తున్నాను నేను. మేమైతే తీసుకోలేదు, ఎందుకంటే మేము చెట్టు నుంచి కోసుకున్నాయే తీసుకున్నాము, మాకు వద్దులే అని చెప్పేసి అందులో వేస్తాను. సరే వచ్చావు కదా ఒకటైనా తీసుకో అని చెప్పేసి మా వారు అంటున్నారు. అది తీసుకోనా ఇది తీసుకోనా అని చెప్పి మళ్ళీ వెతుకుతున్నాను. ఎందుకంటే మిగిలి పండిపోయిన కాయలు కదా, ఏవి బాగుంటాయో ఏవి బాగోవో తెలీదు. అలాగే ఒక కాయ అయితే తీసుకొని వచ్చాం, కానీ ఆ కాయ కూడా బాగాలేదు. నోట్లో పెట్టుకుంటే అది కుళ్ళికంపి వస్తుంది. ఇదిగోండి కవర్లు అయితే ముందు వెళ్ళిపోతున్నాయి, ఇంకా ముందు కూడా వెళ్ళాయి. వీడియో తీస్తున్నామని పిల్లోడు వెళ్ళిపోయాడు. మేము పెళ్ళి నుంచి వస్తున్నాం కదండి, సంచి ఏం పట్టుకెళ్ళలేదు. అందుకని కవర్లలో మనిషికి 2 కవర్లు అయితే తెచ్చుకున్నాం. నలుగురు 4 వాటాలు, 4 వాటాల మీద మనిషికి 2 కవర్లు అయితే తెచ్చేసుకున్నాం. నా కవర్లు అయితే ఫస్ట్ వెళ్ళిపోయాయి. అదిగోండి అమ్మ 2 కవర్లు అమ్మ పట్టుకుంది. నేను కవర్లు మోసుకొస్తుంటే నువ్వు అమ్మగారిలా వస్తావా నా వెనకాల అంటుంది. అదిగోండి చూడండి, నేను తెస్తున్నానుగా ఒక కాయ అని చెప్పాను. చాలే అమ్మ, 3 కవర్ల కాయలు తింటావు, ఒక కాయ తెస్తున్నావా, నువ్వు మేడం గారివి ఎలాగైనా నీ కాయలు ముందు పంపించేసావు అని నన్ను తిట్టింది. తిట్టుకో నాకెందుకులే, నేను తెచ్చుకున్న కాయ తింటానన్నాను. ఈ కాయ అయితే అసలు బాగాలేదు, ట్రైలో తీసుకున్నాను కదా ఆ కాయ, ఇది పాడేసాను చూడండి, అసలు బాగాలేదు. ఇదిగోండి అడ్రస్ ఒకసారి చూసుకోండి.
ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉండి దగ్గరలో ఉంటే వెళ్ళండి. చాలా చాలా అయితే బాగుంది తోట. ఎందుకు అంటే మనకి ఎవరండి అలాగా కోసుకొని ఇస్తారు, వాళ్ళే కోసిస్తారు కదా. కానీ లేదండి, చక్కగా మనం చెట్టు దగ్గర ఉండి మనకి నచ్చిన కాయ కోసుకోవచ్చు. హాయ్ అండి, బాయ్.